నాటోపై రష్యా యుద్ధానికి దిగుతుందా? ఈ ప్రశ్న ఇప్పుడు నాటో కూటమిలోని యూరోప్ దేశాలను పట్టిపీడిస్తుంది. ఎందుకంటే సెప్టెంబర్ 9న పోలాండ్పై 19 రష్యన్ డ్రోన్లు దాడి చేశాయి. సెప్టెంబర్ 14న రొమేనియాలోకి రష్యా డ్రోన్ ఎంట్రీ ఇచ్చింది. సెప్టెంబర్ 19న ఎస్టోనియాలోకి 3 రష్యన్ యుద్ధ విమానాలు చొరబడ్డాయి. ఇప్పుడు స్వీడన్ సమీపంలోకి రష్యాకు చెందిన IL-20 నిఘా విమానం చక్కర్లు కొట్టింది. ఈ పరిణామాలు నాటో దేశాల్లో వణుకు పుట్టిస్తున్నాయి. పుతిన్ యుద్ధానికి దిగుతాడంటూ ఆందోళనకు గురవుతున్నాయి. నిజంగానే నాటోపై యుద్ధానికి రష్యా సిద్ధమవుతుందా? నాటోలోకి రష్యా డ్రోన్లు, యుద్ధ విమానాలు ఎందుకు ఎంట్రీ ఇస్తున్నాయి? పుతిన్ చర్యలపై యూరోపియన్ నిఘా సంస్థలు ఏమంటున్నాయి? Let's watch.
నాటోకు పుతిన్ సవాల్ విసురుతున్నాడా? నాటోను టెన్షన్ పెడుతున్నది ఏంటి? నాటోపై పుతిన్ యుద్ధం ఎప్పుడు చేస్తాడు? ఉక్రెయిన్ యుద్ధం విస్తరించనుందా? తాజా పరిణామాలు అవుననే సమాధానం చెబుతున్నాయి. ఉక్రెయిన్పై రష్యా భీకరమైన దాడులు చేస్తోంది. తాజాగా కీవ్, ఒడిస్సా, ఖార్కివ్, దినిప్రోపెట్రోవస్క్, మైకలోవ్తో సహా మొత్తం 9 ఉక్రెయిన్ రీజియన్లపై రష్యా దాడులకు దిగినట్టుగా అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పాడు. మొత్తం 580 డ్రోన్లు, 40 మిస్సైళ్లతో మాస్కో సేనలు నిప్పుల వర్షం కురిపించాయి. ఈ దాడులో ముగ్గురు చనిపోయారు. సుమారు 26 మందికి పైగా గాయపడ్డారు. అదే సమయంలో ఉక్రెయిన్ సైతం ఎదురు దాడులు చేస్తోంది. రష్యాపై డ్రోన్లతో విరుచుకుపడుతోంది. పశ్చిమ రష్యాలోని దక్షిణ వోల్గోగ్రాడ్, రోస్తోవ్, సెరటోవ్ రీజియన్లపై ఉక్రెయిన్ డ్రోన్లతో అటాక్ చేసింది. 149 ఉక్రెయిన్ డ్రోన్లను కూల్చేసినట్టుగా రష్యా తెలిపింది. సెరటోవ్లో ఓ పౌరుడు మృతి చెందినట్టుగా మాస్కో స్పష్టం చేసింది. క్షేత్రస్థాయిలో ఇరు దేశాల బలగాల మధ్య పోరాటం భీకరంగా సాగుతుంది. తూర్పు ఉక్రెయిన్లోని డొనెటెస్క్, లుహాన్స్కు రీజియన్లలో రష్యా సేనలు మరింత దూసుకొస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధం కాల్పుల విరమణ చర్చలు నిలిచిపోయాయి. దీంతో ఉక్రెయిన్ అధ్యక్షుడిలో అసహనం పెరుగుతోంది. శాంతి చర్యలను అడ్డుకునేందుకు మాస్కో నిత్యం దాడులు చేస్తుందని జెలెన్స్కీ విమర్శించాడు. నిజానికి ఆగస్టు 15న అలస్కాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సమావేశమయ్యారు. దీంతో ఉక్రెయిన్ యుద్ధంలో పురోగతి చోటు చేసుకుంటుందని ప్రపంచం కాస్త సంతోషపడింది. కానీ అలస్కా చర్చలో ఉక్రెయిన్ యుద్ధం ప్రస్తావన లేదు. ఈ చర్చలు తుస్సుమన్నాయి. కానీ శాశ్వత శాంతికి ప్రయత్నిస్తున్నామని ట్రంప్ చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత ఆగస్టు 18న జెలెన్స్కీతో పాటు యూరోపియన్ దేశాల నాయకులతో ట్రంప్ సమావేశమయ్యారు. ఈ సమావేశం తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ముఖాముఖి సమావేశం అవుతారని ట్రంప్ ప్రకటించాడు. ఆ తర్వాత నుంచి ఉక్రెయిన్ శాంతి చర్చలపై అస్సలు ఊసేలేదు. కానీ అప్పటి వరకు వారానికో లేక ఏ 10 రోజులకో ఉక్రెయిన్పై రష్యా వైమానిక దాడులు చేసేది. కానీ ట్రంప్ పుతిన్ మీటింగ్ తర్వాత రష్యా దాడులను దారుణంగా పెంచేసింది. ఆగస్టు 15 నుంచి ఇప్పటి వరకు సుమారు 5500 డ్రోన్లతో 400కు పైగా మిస్సైళ్లతో దాడి చేసింది. ఈ దాడుల్లో 70% రష్యన్ డ్రోన్లను ఉక్రెయిన్ కూల్చేసింది. కానీ మిగిలినవి మాత్రం పలు ఉక్రెయిన్ నగరాలపై దాడి చేశాయి. ప్రధానంగా ఉక్రెయిన్లోని పౌర మౌలిక సదుపాయాలు, మిలిటరీ స్థావరాలను రష్యా టార్గెట్ చేసింది. 100 మందికి పైగా మృతి చెందారు. వేల మంది క్షతగాత్రులుగా మారారు. ఈ యుద్ధం రోజురోజుకు తీవ్రమవుతోంది. అంతేకాదు, ఉక్రెయిన్ నుంచి మిగిలిన యూరోప్ దేశాలకు యుద్ధం విస్తరిస్తుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి రష్యన్ డ్రోన్లు, యుద్ధ విమానాలు యూరోప్ దేశాలను కలవరపెడుతున్నాయి. ఉక్రెయిన్ సరిహద్దులో ఉన్న దేశాలకు రష్యా అధ్యక్షుడు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. తాజాగా బాల్టిక్ సముద్రం మీదుగా స్వీడన్కు సమీపంలో రష్యాకు చెందిన నిఘా విమానం IL-20 చక్కర్లు కొట్టింది. దీంతో స్వీడన్ నాటో పెట్రోలింగ్ యుద్ధ విమానాలు అడ్డుకున్నాయి. IL-20కి వార్నింగ్ మెసేజ్ ఇచ్చాయి. ఆ తర్వాత రష్యన్ నిఘా విమానం వెనక్కి వెళ్లిపోయింది. రష్యా నిఘా విమానం రాకతో నాటో దేశాల వణుకు పుట్టింది. ఎందుకంటే ఇప్పటివరకు ఉక్రెయిన్కే పరిమితమైన పుతిన్ ఇప్పుడు నాటోపై కన్నేశాడు. ఇటీవల పరిణామాలు నాటో దేశాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సెప్టెంబర్ 9న అర్ధరాత్రి పోలాండ్ గగనతలంలోకి 19 రష్యన్ డ్రోన్లు చొరబడ్డాయి. వాటిలో మూడింటిని పోలీసు యుద్ధ విమానాలు కూల్చేశాయి. మిగిలినవి మాత్రం పోలాండ్ భూభాగంపై దాడి చేశాయి. ఈ దాడిలో ఓ ఇల్లు ధ్వంసమైంది. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. ఈ దాడిని నాటో దేశాలపై దాడిగా పోలాండ్ పేర్కొంది. నాటో సార్వభౌమత్వాన్ని పుతిన్ ఉల్లంఘిస్తున్నాడని మండిపడింది. రష్యాపై ఎదురుదాడి చేయాల్సిందేనని వార్సా వాదించింది. కానీ నాటోలో అతిపెద్ద దేశాధిపతి ట్రంప్ మాత్రం రష్యా డ్రోన్ దాడులను లైట్ తీసుకున్నాడు. పోలాండ్లోకి రష్యా డ్రోన్లు పొరపాటున దూసుకొచ్చినట్టుగా తేల్చేశారు. నిజానికి ఒక డ్రోన్, రెండు డ్రోన్లు అంటే పొరపాటున వచ్చి ఉంటాయని అనుకోవచ్చు. కానీ ఏకంగా 19 డ్రోన్లు రావడం కాస్త అనుమానాస్పదంగానే ఉంది. ఈ పాయింట్ని పోలాండ్ ఎత్తిచూపుతోంది. నాటో యుద్ధానికి సన్నద్ధంగా ఉందో లేదో తెలుసుకునేందుకే పుతిన్ దాడి యత్నం చేసినట్టు పోలాండ్ వాదిస్తోంది. అయితే పోలాండ్పై దాడి చేసిన డ్రోన్లు తమవి కాదని రష్యా వాదించింది. యుద్ధాన్ని విస్తరించేందుకే పోలాండ్ డ్రామాలు ఆడుతుందని మాస్కో మండిపడింది. పోలాండ్ ఆందోళనలు నాటో దేశాలు పెద్దగా పట్టించుకోలేదు. తూర్పు దళాన్ని ఏర్పాటు చేస్తామని మాత్రమే నాటో ప్రకటించింది. ఆ తర్వాత సెప్టెంబర్ 14న మరో నాటో దేశం రొమేనియాలోకి రష్యన్ డ్రోన్ చొరబడింది. ఇదే రెండో ఘటన. దీంతో నాటో దేశాల కలవరం మొదలైంది. పుతిన్ ఏదో చేస్తున్నాడని, యుద్ధానికి దిగుతాడని భయపడుతున్నాయి. నాటో ఏదో ఒక చర్య తీసుకోవాలని కూటమి సభ్య దేశాలు డిమాండ్ చేశాయి. కానీ రష్యా దాడులపై నాటో మాత్రం పట్టనట్టు వ్యవహరించింది. ఇక్కడితో పుతిన్ ఆగలేదు. సెప్టెంబర్ 19న మరో నాటో దేశం ఎస్టోనియాకు రష్యా యుద్ధ విమానాలు షాకిచ్చాయి. మాజీ సోవియట్ దేశం గగనతలంలోకి రష్యాకు చెందిన 3 MiG-31 యుద్ధ విమానాలు ఎంట్రీ ఇచ్చాయి. గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్ ప్రాంతంలోకి చొరబడి 12 నిమిషాల పాటు ఎస్టోనియాకు రష్యన్ యుద్ధ విమానాలు చెమటలు పట్టించాయి. రష్యా యుద్ధ విమానాలను ఇటాలియన్ F-35 యుద్ధ విమానం తరిమేసిందని ఎస్టోనియా ప్రభుత్వం వెల్లడిస్తోంది. అయితే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 దేశాల్లోకి రష్యన్ డ్రోన్లు, యుద్ధ విమానాలు ఎంట్రీ ఇవ్వడంతో నాటో దేశాల్లో వణుకు మొదలైంది. ఇప్పుడు నాటో బలాలను, బలహీనతలను పుతిన్ పరిరక్షిస్తున్నాడని, నెక్స్ట్ యుద్ధమేనంటూ భయపడుతున్నాయి. పుతిన్ చర్యలు చూస్తుంటే నాటోతో యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పలు ఇంటెలిజెన్స్ నివేదికలు, విశ్లేషకులు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. నాటోతో పుతిన్ పెద్ద ఎత్తున యుద్ధానికి సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా 2030 నాటికి నాటోతో పుతిన్ యుద్ధానికి దిగే అవకాశం ఉంది. పుతిన్ లక్ష్యం రస్కీ మీర్, అంటే రష్యన్ ప్రపంచం ఏర్పాటు. అందుకోసం పుతిన్ ఇప్పటి నుంచి దీర్ఘకాలిక వ్యూహాత్మక సంసిద్ధతలను పంచుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అంటే మిలిటరీ బడ్జెట్ పెంపు, సైనిక నియామకాలను ఉధృతం చేయడం, సైబర్ స్పేస్ దాడులకు సన్నద్ధమవడం వంటి ప్రణాళికలకు పుతిన్ శ్రీకారం చుట్టాడు. యూరోపియన్ ఇంటెలిజెన్స్ అంచనాల ప్రకారం రష్యా సైన్యాన్ని 15 లక్షల మందికి పంచుతోంది. నాటో సరిహద్దుల్లోకి ఆయుధాలను 30 నుంచి 50% మేర తరలిస్తోంది. ముఖ్యంగా ఫిన్లాండ్ సరిహద్దులో పెద్ద సంఖ్యలో సైన్యాన్ని మోహరిస్తోంది. ఈ అంచనాలే యూరోప్ దేశాలను టెన్షన్ పెడుతున్నాయి. నిజంగానే పుతిన్ నాటో దేశాలపై యుద్ధానికి దిగుతాడా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికిప్పుడు మరో యుద్ధానికి పుతిన్ సిద్ధంగా లేడని చెప్పొచ్చు. ఎందుకంటే ఉక్రెయిన్ యుద్ధంలో పుతిన్ ఇరుక్కుపోయాడు. ఉక్రెయిన్ను సొంతం చేసుకున్న తర్వాత బహుశా మరో యుద్ధానికి సిద్ధమయ్యే అవకాశం ఉంది. వాస్తవానికి యూరోపియన్ నిఘా సంస్థలు కూడా ఈ విషయాన్ని నిర్ధారిస్తున్నాయి. పుతిన్ మాత్రం ఇప్పటి నుంచే నాటో శక్తి సామర్థ్యాలను పరీక్షిస్తున్నాడు. అందుకే డ్రోన్లు, ఫైటర్ జెట్లు, నిఘా ఎయిర్ క్రాఫ్ట్లతో ట్రయల్ వేస్తున్నాడు. ఈ ఫలితాల ఆధారంగా ఎక్కడి నుంచి ఎలా దాడి చేయాలో పుతిన్ తెలుసుకుంటున్నాడన్న భయం నాటో దేశాలను పట్టిపీడిస్తోంది. పుతిన్ యుద్ధానికి దిగుతాడో లేదో కానీ రష్యా డ్రోన్లు, యుద్ధ నిఘా విమానాలు మాత్రం యూరోప్ను టెన్షన్ పెడుతున్నాయి.